VEGHA nine news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నంలో రంపచోడవరం పిఓ స్మరణ్ రాజ్ పర్యటించారు. మోంథా తుఫాన్పై దేవీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. మోంథా తుఫాన్కు రంపచోడవరం డివిజన్ అన్ని ప్రాంతాల్లోని పటిష్ట చర్యలు చేపట్టామని తెలిపారు. తుఫాన్ తగ్గే వరకు ఎవరు బయటకు రావద్దని, అత్యవసర సమయంలో మాత్రమే బయటకు రావాలని అన్నారు. అత్యవసర పరిస్థితులు ఎవరైనా ఉంటే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడమైందని, టోల్ ఫ్రీ నెంబర్లు అందుబాటులో ఉంచామని తెలిపారు. ప్రజలందరూ తగిన జాగ్రత్త వహించి గృహాల్లోనే ఉండాలని ఆయన సూచించారు.
నమస్కారం. మనకు తెలిసినట్టు ఇవాళ సాయంత్రం సాయంత్రం నుంచి సుమారు రాత్రి నుంచి మధ్యరాత్రి కాలంలో సైక్లోన్ మోంథా అనేది కాకినాడ తీర ప్రాంతంలో ల్యాండ్ ఫాల్ అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇవాళ రాత్రి నుంచి నమోదయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం చూస్తున్నట్లయితే నిన్న సాయంత్రం నుంచి అక్కడక్కడ చిన్న చిన్న జల్లులు కానీ వానలు కానీ కొంచెం కొన్ని కొన్ని ప్లేసెస్లో కురుస్తూనే ఉన్నాయి. కాబట్టి దాని ప్రకారం మనం అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగింది. రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది మరియు పోలీస్ శాఖ నుంచి ఏవైతే కొన్ని వల్నరబుల్ పాయింట్స్ అనేవి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ఈ రెవెన్యూ నుంచి ఒకరిని, సచ సచివాలయం సిబ్బందిని ఒకరిని అండ్ పోలీస్ శాఖ నుంచి ఒకరిని ప్రతి ట్యాంక్ దగ్గర ఇప్పుడైతే మనం కొన్ని ట్యాంకుల ఆడ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అక్కడక్కడ ఎవరైతే వర్ణ వల్నరబుల్ కానీ జస్ట్ ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందో అని అనిపించినవి అక్కడ సీరియస్ లొకేషన్స్ అన్నిటి దగ్గర వీఆర్ఓల్ని, సచివాలయ సిబ్బందిని, పోలీస్ని ఖచ్చితంగా అక్కడ మూడు త్రీ షిఫ్ట్స్ బేసిస్ మీద వేసుకొని వాళ్ళు అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ ఏముంటుందంటే అక్కడ ఏ ఒకవేళ ప్రయా నార్మల్గా ప్రజలు ఎవరైనా తెలియకుండా అటువైపు వెళ్ళినా కానీ వాళ్ళకి హెచ్చరిక బోర్డులు తగిలించడం తగిలించడం చెప్పడం జరిగింది. అండ్ ఇంకా అలానే వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు కూడా హెచ్చరిక జారీ చేస్తూనే ఉంటారు ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున. అలాగే కాకుండా ఇప్పుడు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో సరుకులు కానీ ఫుడ్ కానీ అవైలబుల్గా ఉండేట్టు, ఒకవేళ వర్షం నుంచి వర్షము భారీగా పడి ఒకవేళ ఈ ఇల్లు కానీ రో రవాణా వ్యవస్థ కానీ ఏమన్నా ఇబ్బంది కలిగితే కనుక మళ్ళీ అది రెస్టోరేషన్ చేయడం కోసము అవైలబుల్ మెషిన్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు sufficient amount of wood cutters కానీ జేసీబీలు కానీ అవైలబుల్గా పెట్టుకున్నారు అందుబాటులో. అండ్ అలాగే హెల్త్ సర్వీసెస్ కూడా ఏం డెవలప్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి ఎక్కడన్నా మెయిన్గా ప్రయారిటీ తీసుకోవడం జరిగింది ఏంటంటే పిల్లలు, బాలింతలు, ప్రెగ్నెంట్ ఉమెన్, వృద్ధులు, ఇంకా మిగిలిన వాళ్ళందరికీ ఎవరైనా అది అనుకోని పరిస్థితుల్లో ఏదన్నా ఇబ్బంది కలిగి ఏదైనా కంట్రోల్ రూమ్కి కాంటాక్ట్ అయితే కనుక మా కంట్రోల్ రూమ్ ద్వారా దగ్గర ఉన్న పిహెచ్సిని అలర్ట్ పిహెచ్సిని కానీ సిహెచ్సిని కానీ ఏరియా హాస్పిటల్ సిబ్బందిని అలర్ట్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు మాకు ఏడిఎంహెచ్ఓ దగ్గర నుంచి వచ్చిన డేటా ప్రకారం ఆ అరగంటలో మా సిబ్బంది మ్యాక్సిమం అరగంటలో మా సిబ్బంది అక్కడ ఎక్కడైతే కంప్లైంట్ చేశారో రేస్ చేశారో వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఇదే విధంగా కనెక్టివిటీ అండ్ టెలికమ్యూనికేషన్ పరంగా చూస్తుంటే కనుక అప్పుడు కన్సర్న్డ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ టచ్లో ఉన్నాము. సో ఎక్కడైనా కనెక్టివిటీ డిస్టర్బెన్స్ అయితే వాళ్ళు వీలైనంత త్వరగా telephone connectivity, mobile connectivity restore చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నామని వాళ్ళ తరపు నుంచి హామీ ఇచ్చి ఉన్నారు. అండ్ పవర్ కనెక్టివిటీ గురించి సంబంధించి కనుక కొన్ని పోల్స్, బ్యాకప్ పోల్స్ ఇంకా సఫిషియెంట్ మెషినరీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి అవైలబుల్గా ఉన్నాయని చెప్పి కన్వే చేసి ఉన్నారు. కాబట్టి ఇన్ కేసు ఒకవేళ పవర్లో డిస్ట్రప్షన్స్ వచ్చినా కూడా వెంటనే వీలైనంత త్వరగా అవి ఆ రెస్టోరేషన్ చేసే ఏర్పాటులో వాళ్ళు ఉన్నారు. అండ్ సఫిషియెంట్ ప్రిపేర్నెస్లో మేము ఉన్నాం. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయాల్సిన తెలియజేయాలనుకున్నది ఏంటంటే అనవసరంగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. కానీ మా తరఫున ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఈ బా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాల సూచన ఉన్నందుకు ఉన్నది కాబట్టి ఇళ్లలోనే సాధ్యమైనంత వరకు మీ ఇళ్లలోనే ఉండండి. ఒకవేళ శిథిలావస్థ స్థితిలో ఉన్న బంగ్లాల్లో కానీ బిల్డింగ్లో కానీ ఖచ్చితంగా సంచ అస్సలు సంచి సంచరించకండి. అండ్ మరి పిడుగులు ఇంకా వరదలు ఉరుములు మెరు ఉరుములు పడే అవకాశం ఉంది కాబట్టి చీకటి సమయంలో కానీ జస్ట్ ఒకరే కానీ ఇద్దరు కానీ సపరేట్గా పొలాల్లో కానీ ఎటు అటువైపు ఇటువైపు సంచరించకుండా ఉండండి అని చెప్పి మేము అభ్య అభ్యర్థిస్తున్నాము ప్రజల్ని. సాధ్యపడినంత వరకు మీరు మీ ఇంట్లో ఇళ్లలోనే క్షేమంగా ఉండండి. ఏ అవసరము పడినట్టు పడే పడుతుందని మీకు అనిపించిన కంట్రోల్ రూమ్, మండల స్థాయి కంట్రోల్ రూమ్లో ఇప్పుడు ఎస్ఐ మరియు తహసీల్దార్ గారు మరియు ఎంపీడీఓ కలిపి ఏర్పాటు చేశారు మండల స్థాయి కంట్రోల్ రూమ్, వాళ్ళని సంప్రదించవచ్చు. ఒకవేళ కుదరకపోయే వాళ్ళ లైన్ కనెక్షన్ బిజీ ఉన్నా లేకపోతే టెలికమ్యూనికేషన్ నెట్వర్క్ అక్కడ బిజీ ఉన్నా కానీ మనం ఐటీడీఏ స్థాయిలో integrated inter departmental command control room ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, రెవెన్యూ శాఖ సిబ్బంది అందరూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అందరు కలిపి ఇంటి ఇంటర్ డిపార్ట్మెంటల్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా అక్కడ సంప్రదించవచ్చు మీరు. అండ్ దానికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయడం జరిగింది, మళ్ళీ షేర్ చేస్తాము. ఏ కానీ ఒకటే ప్రజలకు తెలియజేయాలనుకుందంటే ఎలాంటి అవసరం వచ్చినా మీరు ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ అది మరో విషయం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. కాస్త రాబోయే నలభై ఎనిమిది గంటలు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా ఏ ఇబ్బంది కలగ ఇబ్బంది లేకుండా మనం భయపడ భయ బయటపడే అవకాశం ఉంది. ధన్యవాదాలు.